చూడమ్మ చూడు తల్లి చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. చూడమ్మ చూడు తల్లి చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. ప్రభుత్వ వరాలు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు. చూడమ్మ చూడు తల్లి చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. ఇల్లంటే ఇటుక గోడలు పైకప్పు మాత్రమే కాదు, మధురమైన మానవ సంబంధాల కట్టడము, మర్చిపోని అనురాగపు ఆత్మీయ బంధము, చెదరని జ్ఞాపకాల మమతల మందిరము, హోదాను తెలిపే నిలువెత్తు సాక్ష్యము, హోదాను తెలిపే నిలువెత్తు సాక్ష్యము. ఇంటి నిర్మాణమే మా అంతిమ లక్ష్యము, అదే నీకు వరము. చూడమ్మ చూడు తల్లి చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. చూడమ్మ చూడు తల్లి చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు.
తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని తంగళ్ళపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల యొక్క గృహ నిర్మాణం కోసము ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అధికారులు కానీ వచ్చి భూమి పూజ చేయడం జరిగింది.
ఇంటి విలువ తెలిసిన ఇల్లాలి కన్నుల్లో కాంతులు, మహారాజై కనబడును. ఇల్లంతా తిరుగుతూ మురిపెంగా చూసినప్పుడు గృహలక్ష్మి సౌభాగ్యం ధనము కంటే ఘనము.
ముఖ్యంగా ఇందులో మా తంగళ్ళపల్లి గ్రామంలో 95 ఇండ్ల వరకు శాంక్షన్ చేయడం నిజంగా మాకు రేవంత్ రెడ్డి గారికి మిమ్మల్ని అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దాదాపు ఈ 95 ఇండ్లలో దాదాపు న్యాయం జరిగేటట్టు విధంగానే మా ఇందిరా కమిటీ మెంబర్స్ కానీ కొందరు సలహాలు తీసుకొని చాలా పేదవాళ్ళకే మేము ఇవ్వడం జరిగింది. అందుకోసం ఈ ఇల్లు తొందరగా నిర్మాణం చేయడం కోసము ఇప్పుడే మా పెద్దలు సుత ఎవరైతే ముందు కడతారో వాళ్ళకు ఒక గిఫ్ట్ గా, అంటే ఎవరైతే ముందు ఇల్లు కడతారో వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడం కోసము ఒక 10,000 రూపాయలు సుత మా పార్టీ తరపున మేము అనౌన్స్ చేయడం జరిగింది.
ముఖ్యంగా మా పెద్ద తిరుపతి గారు కూడా దానికి ముందుకు రావడం జరిగింది. ఎందుకోసం అంటే వాళ్ళని తొందరగా కట్టడానికి కోసమే మేము ఒక ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి ఇప్పుడు ఈ ఏవైతే ఇల్లు సెలక్షన్ అయినాయో వాళ్ళు తప్పనిసరిగా తొందరగా కట్టుకొని ఆ లబ్ధి పొందవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాను.
మా తంగళ్ళపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో మొట్టమొదటిగా రాష్ట్ర ప్రభుత్వంలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసుకోవడం జరిగింది. మరి ఈ మంజూరు కార్యక్రమంకి ఇచ్చేసిన మాజీ ఎంపీటీసీ, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మండల ప్రెసిడెంట్ టోనీ ప్రవీణ్ గారికి, ఎంపీడీఓ గారికి, మన యూత్ కాంగ్రెస్ నాయకులకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటి లేని నిరుపేదలకు జాగు ఉన్నట్లయితే 5 లక్షల రూపాయలు ఇచ్చి ప్రభుత్వమే ఇల్లు కట్టడం జరుగుతూ ఉంది. మరి ఇంకా రానటువంటి వారు కూడా రెండో విడతల వారు కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ ధన్యవాదాలు.